గోదావరి మహాపుష్కరవనం దివాన్ చెరువు వద్ద అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాంధ్ర సాధనా కార్యక్రమం నిర్వహించారు.
ఆసనం, శ్వాస ప్రక్రియ, ధ్యానం మూడూ కలిపి యోగాలో ఉండడం మంచి విషయమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్ అన్నారు. గోదావరి మహాపుష్కరవనం దివాన్ చెరువు వద్ద అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాంధ్ర సాధన కార్యక్రమంలో జిల్లా collector P Prashanti, M L C Somu Veerraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగాపై ఒకరోజుకే పరిమితం కాకుండా ప్రభుత్వం ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తోందని, మనందరి జీవితాల్లో యోగా ఒక భాగమై ఉండాలని తెలిపారు. ప్రతి డిపార్ట్మెంటు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, యోగా ప్రాక్టీషనర్లు కొత్తగా యోగాపై అవగాహన కల్పించుకునే ఉత్సాహంతో నమోదు చేసుకున్న ప్రజలు యోగాపై అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఒక నెలపాటు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం క్యాంపెయిన్ ద్వారా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. రాష్ట్రమంతటా రెండు కోట్ల మంది ప్రజలకు యోగాపై శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. యోగా శిక్షణ ద్వారా అందరూ మంచి ఫలితాలు సాధించి అర్హత పొందాలన్నారు. ప్రతి ఒక్కరూ యోగా చేస్తే ప్రశాంతంగా, బ్యాలెన్స్డ్గా, ఆరోగ్యంగా ఉంటారని, కావున అందరూ యోగాని తప్పనిసరిగా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. యోగాంధ్ర కార్యక్రమం ప్రజల్లోకి విస్తృతంగా జిల్లా, నియోజకవర్గం, మున్సిపాలిటీల్లో, మండల, గ్రామ సచివాలయాల పరిధిలో వేడుకగా యోగా సాధన కార్యక్రమం నిర్వహించడం కోసం ప్రత్యేక అధికారులు, ఇతర క్షేత్రస్థాయి అధికారులను అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలను సిద్ధం చేశామన్నారు.
చాలా వెన్యూస్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న పార్క్స్ అన్నింటిలో, అలానే మనకి స్కూల్ గ్రౌండ్స్ లో, అలానే పెద్ద ఎత్తున మనము జైల్ రోడ్ లో కూడా కార్యక్రమం చేసుకుంటున్నాం. సో మీ దగ్గరలో ఉన్న ప్రాంతానికి వెళ్ళి ఈ యోగా కార్యక్రమంలో జాయిన్ అవ్వండి. సో మనం ఏదైతే ప్రతి ఒక్కరూ యోగా ప్రాక్టీస్ చేయాలి అని ఒక సంకల్పంతో ఏది చేస్తున్నామో దాన్ని అందరూ కూడా విజయవంతం చేస్తారు అని ఆశిస్తూ.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ ప్రజలందరికీ మంచి ఆక్సిజన్ ఇవ్వాలనే ఉద్దేశంతో గతంలో రాష్ట్రంలో కొన్ని జిల్లాలను ఎంపిక చేసి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఐదు కోట్ల రూపాయలతో అటవీ శాఖ గోదావరి పుష్కర వనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పుష్కర వనంలో మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలను పెంచుతూ పుష్కర వనంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి మోడీ ప్రజలందరూ ఆరోగ్యంగా, శాంతియుతంగా ఉండాలని, యోగాపై ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించుకోవాలని, ప్రతి ఒక్కరూ యోగా చేసే విధంగా చర్యలు తీసుకోవడం ఆనందదాయకమని అన్నారు. యోగాపై అవగాహన కల్పించాలని ప్రభుత్వ కార్యక్రమంగా ఏర్పాటు చేసిన ఒక ప్రభుత్వ కార్యక్రమంలా కాకుండా అధికారులు చిత్తశుద్ధితో, పట్టుదలతో ప్రజలకు యోగాపై అవగాహన కల్పించడం అభినందనీయమన్నారు. ప్రజాప్రతినిధులు యోగాపై ప్రచారం చేస్తే చాలా తక్కువ సంఖ్యలో ఉంటామని, అధికారులు యోగాపై అవగాహన కల్పించాలని సంకల్పించుకుంటే ప్రజల ఆరోగ్యం, సమాజం బాగుపడుతుందని తెలిపారు.
కానీ ఈ జిల్లాలో అధికార యంత్రాంగం వేల సంఖ్యలో ఉంటారు.
వారందరూ ఈ యోగాలో ఇన్వాల్వ్ అవుతే సమాజం ఎంతో ప్రభావవంతం అవుతుంది. ప్రజలకు మీ యొక్క సర్వీస్ని ఇంకా కూడా అర్థవంతంగా, ప్రశాంతంగా సర్వీస్ చేయడానికి అవకాశం ఉండేటువంటి.
ఈ సందర్భంగా Chief Conservator of Forest Murthy మాట్లాడుతూ ప్రపంచానికి అవసరమైన యోగాని ప్రజలందరికీ ఒక బహుమతిగా ఇవ్వడం జరిగిందన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలు కూడా యోగా అభ్యసించడం జరిగిందని అన్నారు. ప్రతిరోజు ఇరవై నుండి ముప్పై నిమిషాల వరకు యోగా చేయగలిగితే ప్రతి ఒక్కరూ ఆనందంగా, శాంతియుతంగా, ఆరోగ్యవంతంగా ఉంటారని తెలిపారు.
మైండ్ ఎక్కడ ఉంటుందో అక్కడ సౌండ్ బాడీ ఉంటుంది. రోజుకు సీమిత కాకుండా మనము ప్రతిరోజు కూడా ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు యోగా చేయగలిగితే మనకు, మన కుటుంబాలందరికీ, మన సమాజము, మనమందరూ పీస్ఫుల్గా, శాంతియుతంగా ఉంటాము.
ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, జిల్లా అటవీ అధికారి వి ప్రభాకర్ రావు, ఈ యోగా సాధన కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఫారెస్ట్ అకాడమీ సభ్యులు, డిఆర్డీఏ పీడీ ఎన్వివిఎస్ మూర్తి ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలు, ప్రభుత్వ సంగీత కళాశాల మల్లాది నరసింహారావు బృందం గీతాలాపన చేయడం జరిగింది.